అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 33. రాత్రి 12 గంటల సమయం. మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని అద్వైత్ రూమ్కి వెళ్ళింది జ్వాల. పడుకున్న అతన్ని చూసి కాసేపు అలాగే కళ్ళు నిలిపి కాలికైన గాయంని చూడగానే ఆమెకు చాలా బాధేసింది. అతని పాదాన్ని చేతిలోకి తీసుకొని చిన్నగా నిమురుతూ పాదంపై ముద్దు పెట్టింది. ఎందుకింత మొండి పట్టుదల? నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు కూడా ఎవరితో సుఖపడలేదు, చాలా కష్టాలు పడ్డావు. ఇప్పుడు నీ గురించి కాకుండా పక్క వాళ్ళ గురించే ఆలోచిస్తావు అని అతన్ని అలా చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది ఆమెకి. అతను చిన్నగా కదిలినట్లు అనిపిస్తుంటే అక్కడి నుండి లేచి తన రూమ్కి వెళ్ళిపోయింది. మార్నింగ్ యథావిధిగా కాలేజ్కి రెడీ అయి హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేసి స్కూటీలో కాలేజ్కి బయలుదేరుతుండగా వచ్చాడు అద్వైత్. నేను డ్రాప్ చేస్తాను కదా అన్నాడు. అతని మాటలు ఏమాత్రం పట్టించుకోని జ్వాల ఆమె నిర్లక్ష్యం అతనికి కోపం వస్తుంటే రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, ఏంటే మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నావు? ఎవరు నువ్వు? డైలీ నువ్వెందుకు నన్ను డ్రాప్ చేయాలి? ఏ నాకు కాళ్ళు లేవా? నేను వెళ్తాను, తమరి హెల్ప్ నాకేం అవసరం లేదు, ఇక మీరు దయచేయొచ్చు అని చెప్పి స్కూటీ స్టార్ట్ చేస్తుండగా కీస్ మీద చేయి వేసి తిప్పాడు. స్టార్ట్ కాకుండా అతన్ని గుర్రుగా చూస్తూ కీస్ని తిప్పడానికి ట్రై చేస్తుంటే కీస్ని తిప్పకుండా గట్టిగా పట్టి కీస్ని లాక్కొని జేబులో వేసుకొని వెళ్ళిపోతుంటే స్కూటీ దిగి అతని వెనకే వెళ్ళి అతని కీస్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. బాబు బలం ముందు ఆ పాప బలం ఏం సరిపోతుంది? ఎంత ట్రై చేసినా తీసుకోలేకపోయింది. ఇద్దరి పెనుగులాటలో జ్వాల అద్వైత్ ఛాతికి తగులుతున్న విషయం మర్చిపోయింది. అతను కూడా ఆమెకు దొరకకూడదు అని చేతిలో ఉన్న కీస్ని పైకి కిందకి జరుపుతున్నాడు. అప్పుడు అతడి స్పర్శ తగిలిన జ్వాల తేరుకొని అతడి షర్ట్ బటన్స్ పెట్టుకోకపోవడం వల్ల దృఢమైన ఛాతి భాగం కనిపిస్తుంటే అతడి షర్టుని ఆమె పిడికిట్లో బంధించి అతడి ఛాతిపై ముద్దు పెట్టింది. అప్పటి వరకు వేరే మూడ్లో ఉన్న అద్వైత్ ఆమె అలా చేయగానే టక్కున ఆమెను చూశాడు. నవ్వుతూ అతన్ని చూస్తూ ఉంది. అతనికి అర ఇంచు దూరంలో మాత్రమే ఉంది జ్వాల. ఆమె యవ్వన సిరులు అతని ఛాతికి తగులుతుంటే కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్ అతనిలో. అతన్ని హత్తుకోవాలని దగ్గరికి వస్తున్న జ్వాలకి దూరం జరిగి కార్ స్టార్ట్ చేసి హారన్ సౌండ్ చేస్తున్నాడు. హారన్ సౌండ్కి తేరుకొని చెంపల మీదకి జారిన కన్నీటిని తుడుచుకొని వెళ్ళి కార్లో కూర్చుంది జ్వాల. అద్వైత్ టిష్యూ పేపర్ తీసి జ్వాల చేతిలో పెట్టాడు. చంపేసేలాగా చూస్తూ అతని కాలర్ పట్టి కుదేస్తూ, ఏంట్రా నా ప్రేమ నీకు నవ్వులాటగా ఉందా?
కన్నీళ్లు తుడుచుకోవడానికి టిష్యూ పేపర్ ఇస్తున్నావు? ఫీలింగ్స్ లేని వాణ్ణి లవ్ చేశానని ఫస్ట్ టైం బాధపడుతున్నాను. నేను నా లైఫ్లో ఎవరిని లవ్ చేయకూడదు అనుకున్నాను. ఒక మనసు లేని వాడిని ప్రేమించానని నా మీద నాకే కోపం వస్తుంది అని కన్నీళ్లతో చెప్పి విండోలో తలదూర్చింది. ఆమెను మిర్రర్ నుండి చూసి కార్ స్టార్ట్ చేశాడు. ఇద్దరి మధ్య మౌనం. కాసేపటికి మౌనాన్ని ఛేదిస్తూ నేను అడిగిన దానికి ఆన్సర్ చేయలేదేంటి అనగానే తల తిప్పి జ్వాలను చూశాడు. ఏంటి అన్నట్లు, నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే ముద్దెందుకు పెట్టుకున్నావు, నాకెందుకు దగ్గరయ్యావు అనింది. నిన్న అడిగిన దానికి సమాధానం చెప్పకపోవడంతో అప్పుడు మర్చిపోయి ఇప్పుడు గుర్తొచ్చి, యాక్చువల్గా నేను నిన్ను లవ్ చేశాను కాబట్టి నీకు దూరంగా ఉండలేకపోయాను. సో నువ్వు ఎలాగో నా గురించి తెలుసుకోవు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో నా మీద నీకు కోపం ఉంటుంది కాబట్టి అలాగైనా నీ స్పర్శని ఫీల్ అవ్వాలని ముద్దు పెట్టుకున్నాను. తర్వాత నీకు నా గురించి తెలిసి లవ్ చేశావు. సో నీకు పెళ్లి చేయాలంటే నేను నీకు దూరం ఉండడం తప్పదు కదా అని మనసులో, అంటే రీడర్స్కి క్లారిఫికేషన్ కోసం ఇన్నర్లో వేసుకున్నాడు బాబు. బయటకి అంటే జ్వాల వదిలిపెట్టదుగా, ఇంకా ఆశలు పెట్టుకుంటుంది అని. నిన్నే అడిగేది చెప్పు అనింది అతన్ని కదుపుతూ. ఏం చెప్పాలో తెలియక నీ మీద కోపంతో అలా పెట్టాల్సి వచ్చింది అన్నాడు. నో, ఇది రీజన్ కాదు, నేను నమ్మను, అస్సలు నమ్మను. జ్వాల, నేను చెప్పేది నిజం. మరి నన్ను లవ్ చేసిన విషయం? నేను నిన్ను లవ్ చేశాను అని నీతో చెప్పానా? చెప్పలేదు అన్నట్లు తల ఊపింది. ఫేర్వెల్ పార్టీ రోజు ప్రపోజ్ చేసిన విషయం పాపకి గుర్తులేదు, నీకు నువ్వే ఊహించుకుంటే ఎలా అన్నాడు. అత్తయ్య చెప్పింది మీరు నన్ను లవ్ చేస్తున్న విషయం. అమ్మకి నిన్ను నన్ను కలపాలనుంది అలా చెప్పింది. మరి నాకు ముద్దు పెట్టారు కదా, అప్పుడు మీ కళ్ళల్లో అనంతమైన ప్రేమను చూశాను. అది లస్ట్ ఫీలింగ్తో పెట్టింది మాత్రమే, ప్రేమతో కాదు అన్నాడు. ఆ మాటకి షట్ అప్ అంటూ అరిచింది. అలా అరవగానే ఒక్కసారిగా కారాపి ఆమెను చూశాడు. ఇలా మాట్లాడి నీ మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకు అనింది ఆవేశంగా చూస్తూ. ఆమెకు కోపం వచ్చింది అంటే అతని ప్లాన్ వర్కౌట్ అవుతుందని అర్థం. ఎస్ జ్వాల, నీ మీద లస్ట్ ఫీలింగ్తో మాత్రమే కిస్ చేశాను, హగ్ చేసుకున్నాను, టచ్ చేశాను, అంతే అన్నాడు. అయితే నా మీద లవ్ లేదు, కానీ లస్ట్ ఫీలింగ్ ఉందన్నమాట. యా అన్నాడు. లస్ట్ ఫీలింగ్ ఉంది కదా, అయితే నాతో రాత్రి గడుపు, అప్పుడు నమ్ముతా నీకు నా మీద లస్ట్ ఫీలింగ్ ఉందని. అప్పటి వరకు నమ్మను. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని మెంటల్గా ఫిక్స్ అయ్యాను.
ఏం బుర్రనే నీది, ఇప్పుడు ప్రేమ లేదు అన్నానని వన్ నైట్ స్టాండ్ అంటున్నావా? చాలా బాగా ఇరికించేశావు. ఇప్పుడు నేనిస్తా నీకు అసలైన ట్విస్ట్ అంటూ కార్ని కాలేజ్కి కాకుండా వేరే రూట్లో తీసుకెళ్తున్నాడు. ఎక్కడికి అనింది. ఇప్పుడు నీ మీద లస్ట్ ఫీలింగ్ ఉండి నీతో వన్ నైట్ స్టాండ్ తీసుకున్నాననుకో, మళ్ళీ నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు సో అని ఆగిపోయాడు. అప్పటి వరకు నార్మల్గా ఉన్న జ్వాల ఒక్కసారిగా శివంగిలా మారి, రేయ్ నిన్ను చంపేస్తా అంటూ డ్రైవింగ్లో ఉన్నాడు అని కూడా చూడకుండా అతని షర్టు పట్టి లాగేస్తూ అతని ఒడిలో కూర్చొని గుండెలపై పిడికిలతో గుద్దుతూ, చెప్పు నన్ను లవ్ చేయట్లేదా? అలాంటప్పుడు ఎందుకు ఉద్ధరించాలనుకుంటున్నావు? అవసరం లేదు తమరి సానుభూతి, నా మానన నన్ను వదిలేసేయ్, నాకు పెళ్లి చేయాలని చూస్తే చంపేస్తా నేను అంటూ అరిచి అంత దగ్గరగా ఉన్న అతన్ని అలాగే చూస్తూ అతని పెదవిని కసుక్కున కొరికింది. షార్పుగా ఉన్న పళ్ళు దిగడంతో బ్లడ్ ఒక్కసారిగా చిమ్మింది. ఒసేయ్ రాక్షసి లెగవే, ఏంటి అలా కొరుకుతున్నావు అంటూ అరుస్తున్నాడు. కొరకడం కాదురా, కొయ్యాలి నిన్ను అంటూ అతని రక్తం చిమ్మిన పెదాలు అందుకొని బ్లడ్ని పీల్చేసింది జ్వాల. ఆమె అలా పీలుస్తుంటే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉన్నాడు అద్వైత్. ఇక 10 నిమిషాలకి పైగా ముద్దు పెట్టి వదిలింది. కార్ని స్లో చేసిన అద్వైత్ ఆమె వదలగానే ఒక్కసారిగా కార్ స్టాప్ చేసి రొమాంటిక్గా చూస్తూ, ఏంటి బేబీ నన్నే కొరుకుతావా? ఒక అమ్మాయి ఇంత చొరవగా ముద్దు పెడుతుంటే నేనేం చేయకపోతే మళ్ళీ నీకు లేనిపోని డౌట్స్ వస్తాయిగా, నువ్వు ఇచ్చింది నీకు తిరిగి ఇవ్వకపోతే ఎలా అంటూ సీట్ని వెనక్కి పుష్ చేసి ఆమెను సీట్లోకి తోసి అతన్ని షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తుంటే గతుక్కుమంది జ్వాల. బెదురు చూపులు చూస్తూ ఏం చేస్తున్నావు అనేది తడబాటుగా. నువ్వే అన్నావుగా ఒక ఆడపిల్ల నోటి నుండి వన్ నైట్ స్టాండ్ కావాలి అన్నప్పుడు ఒక మగాడిగా నీ కోరికను తీర్చకపోతే ఎలా అంటున్న అతన్ని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ, అయితే నన్నిప్పుడు నీ సొంతం చేసుకుంటావా అనింది. అంతే కదా మరి, నువ్వు జోక్ చేస్తున్నావు కదా. నేనెందుకు జోక్ చేస్తాను, నిజంగానే చెబుతున్నా, నైట్ ఎందుకు పగలే స్టాండ్ తీసుకుంటాను అంటూ అతడి షర్టు విప్పి పక్కన పడేసి ప్యాంటు కూడా విప్పేస్తుంటే ఏం చేస్తున్నావు అనింది భయం భయంగా. పూర్తిగా ఆమె మీదకి ఒరిగి ఏం తెలియనట్లు అలా అడుగుతావేంటి అంటూ ఆమె చున్నీని తీసి పక్కన పడేశాడు. ఎందుకంతలా భయపడుతున్నావు? నువ్వే కదా నన్ను రెచ్చగొట్టింది, మళ్ళీ భయపడతావేంటి అంటూ అతని చేతులు ఎక్కడ టచ్ అవుతాయో అర్థమైన జ్వాల గట్టిగా కళ్ళు మూసుకొని అతను అలాంటి వాడు కాదు, ఇలా చేస్తున్నాడంటే నన్ను భయపెట్టాలని, అతని మీద నెగిటివ్ ఫీలింగ్ రావాలని అనుకుంటున్న జ్వాల అతను ఎంతసేపటికి టచ్ చేయకపోవడంతో అతని బరువు కూడా తెలియకపోవడంతో కళ్ళు తెరిచి చూసింది. డ్రైవింగ్ సీట్లో కూర్చొని కనిపించాడు అద్వైత్. టక్కున లేచి కూర్చొని ఆమె చున్నీని కప్పుకొని ఎలాంటి ఫీలింగ్ లేకుండా చూస్తూ, చూసావా నువ్వు నన్ను ఏం చేయలేదు అంటే నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిపోయింది.
లేకపోతే ఇలా ఆలోచించి నాకు దూరంగా ఉండేవాడివి కాదు అనింది. అతని నుండి ఎలాంటి సమాధానం రాలేదు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.